నమస్తే, welcome to L C N news. Tirupati జిల్లా వాకాడు మండలం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత నేత స్వర్గీయ డాక్టర్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి స్వంత గ్రామమైన వాకాడు మండల కేంద్రం నందు స్వర్ణముఖి నదిపై బ్యారేజీ కమ్ బ్రిడ్జిని రెండు వేల ఐదు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు దివంగత మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఎన్జీఆర్ గా పేరుగాంచిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి కోరిక మేరకు అప్పటి ప్రభుత్వం నలభై రెండు కోట్ల యాభై లక్షల వ్యయంతో జలయజ్ఞం కార్యక్రమం కింద కోట, వాకాడు మండలాల్లోని సుమారు ఇరవై నాలుగు గ్రామాలకు, కోట మండలంలోని పన్నెండు గ్రామాలకు పైగా పదకొండు వేల ఐదు వందల ఎకరాల ఆయాకట్టును స్థిరీకరించడానికి ప్రాజెక్టును చేపట్టింది. ఇక స్వర్ణముఖి నదిపై గల బ్యారేజీ కమ్ బ్రిడ్జిపై కోట, వాకాడు, చిట్టమూరు మండలాల్లోని అనేక గ్రామాల ప్రజలు నిత్యం రాకపోకలు సాగిస్తూనే ఉంటారు. అంతేకాకుండా భారీ వాహనాలు సైతం ప్రయాణిస్తూనే ఉంటాయి. నేటికి సుమారు పదహారేళ్లు నాటి నిర్మాణమైన బ్యారేజీ కమ్ బ్రిడ్జి మండల అధికారులు, నీటిపారుదల శాఖ అధికారుల నిర్లక్ష్యంతో ఆలనా పాలనకు కరువై బ్యారేజీ కమ్ బ్రిడ్జిపై వేసిన ఎలక్ట్రిసిటీ పోళ్లు పూర్తిగా దెబ్బతిని విరిగిపడిన పడే విధంగా ఉన్న ఈ రహదారిపై అనునిత్యం అనేక మంది నాయకులు, ప్రజా ప్రతినిధులు, జిల్లా మరియు డివిజన్ స్థాయి అధికారులు ప్రయాణిస్తున్న కనికరమే లేక చూస్తూ పోతున్నారా అన్న మీమాంస లేకపోలేదు. ఇప్పటికైనా అధికారులు నిద్రమత్తు వదిలి ప్రజలు ప్రమాదం బారిన పడకుండా చర్యలు తీసుకోవాలని ప్రజా ప్రయోజనాన్ని ఆశిస్తూ LCN news.